సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సమావేశమైన తెలంగాణ మంత్రిమండలి కీలక నిర్ణయం తీసుకుంది. స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేసేందుకు ఆమోదం తెలిపింది. అనంతరం రెండు ప్రైవేట్ యూనివర్సిటీల ఏర్పాటుకు కూడా ఓకే చెప్పింది. ఇందులో తెలంగాణ విద్యార్థులకు 50% రిజర్వేషన్లు కేటాయించాలని తీర్మానం చేసింది. మార్చి నెలలో జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించే బిల్లును ప్రభుత్వం ఆమోదించింది. విద్య, ఉద్యోగాలతో పాటు స్థానిక సంస్థల్లోనూ బీసీలకు 42% రిజర్వేషన్స్ ప్రాతినిధ్యం కల్పించే రెండు బిల్లులను ఆమోదించింది. పంచాయతీ ఎన్నికల అంశంపై హైకోర్టు నెలాఖరులోపు రిజర్వేషన్ ఖరారు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. వీటన్నింటినీ చర్చించిన మంత్రివర్గం స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని నిర్ణయం తీసుకుంది. సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే బీసీ డెడికేటెడ్ కమిషన్ నియమించింది.
కాంగ్రెస్ పార్టీ చెప్తా వచ్చింది. మా నాయకులు రాహుల్ గాంధీ గారు తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం దేశంలో ఏదైతే విస్మరించిందో ఆ విస్మరించిన దాన్ని తెలంగాణ రాష్ట్రంలో మోడల్గా కులగణన చేస్తామని చెప్పి దాన్ని సక్సెస్ఫుల్గా కులగణన చేయటమే కాకుండా ఆనాడు సంగారెడ్డి బహిరంగ సభలో, కామారెడ్డి బహిరంగ సభలో మా నాయకులు చెప్పినట్లు ఆనాడు పెద్దలు పొన్నం గారు కానీ మిగతా మా బీసీ నాయకులు అందరూ ఆ సభలో ఉన్నారు అన్నట్లు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రోల్ మోడల్గా, పైలట్గా తెలంగాణ రాష్ట్రంలో 42% బీసీలకి రాజకీయంగా వారికి రిజర్వేషన్ చేస్తామని ఇచ్చిన మాటలో భాగంగా ఏదైతే మొన్న సర్వే కులగణన జరిగిన తర్వాత దాని ఆధారంగా 42%తో అసెంబ్లీలో బిల్లు పెట్టి, అసెంబ్లీలో బిల్లు ఆమోదింపజేసుకొని ఆ బిల్లుని గౌరవ గవర్నర్ గారి ద్వారా కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం పంపించింది.